ఎక్కువ maximum number of Telangana people అంతా సాయి పల్లవిని చూడటానికి వెళ్తారు.
అంటే వీళ్ళిద్దరు combination already love story cinema చూసాం కదా, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా రాబోతుంది. సో ఎట్లా అనిపిస్తుంది వీళ్ళిద్దరు కాంబినేషన్ naga Chaitanya and sai pallavi?
ఆ, ఇంత ముందు వచ్చిన మూవీ కూడా సూపర్ హిట్ అయింది కాబట్టి ఇది ఇంకా బ్లాక్ బస్టర్ అవ్వద్ది. అదే కాక చాలా డేస్ తర్వాత ఇది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది మంచి హిట్ అవుతుంది, పెద్ద movie.
And recent
అది కాక సాంగ్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. ఈ మధ్యనే చాలా తెగ వైరల్ అవుతుంది కదా ఇన్ని నాళ్ళ ఆ, బుజ్జి తల్లి సాంగ్, ఆ సాంగ్ అయితే పీక్స్ అసలు.
బుజ్జి తల్లి.
దానికోసం అయినా లవర్స్. అది కాక ఫిబ్రవరి సెవెన్ లోనే రావడం, అది రోజ్ డే అవ్వడం, ఇంకా అక్కడి నుంచి రోజ్ డే, ప్రపోజ్ డే అన్నిటికీ అది కొద్దిగా బాగుంటది ఫిబ్రవరి.
అంటే ఇందులో మొత్తం శ్రీకాకుళం యాస అచ్చు కుదిరినట్టు మాట్లాడారు కదా ఇద్దరు, నాగ చైతన్య, sai pallavi.
ఆ
సో వాళ్ళ ఎఫర్ట్స్ మీరు ఏం చెప్తారు?
అసలు sai pallavi మామూలుగానే ఏ ఏ లాంగ్వేజ్ లో అయినా ఆమె జీవించేస్తుంది, నటించడం కాదు జీవించేస్తుంది. దానికి తోడు naga Chaitanya కూడా కొ- చాలా గట్టిగా ఎఫర్ట్ పెట్టాడు. అదేంటంటే రియల్ స్టోరీ కాబట్టి శ్రీకాకుళం వాళ్ళని కూడా కొద్దిగా మెప్పచెప్పే రీతిలో ఉంటది. మంచి కంటెంట్ ఉన్న సినిమా అని అందరూ అభిమానిస్తున్నారు. ఆ సినిమాని చూడాలి చూడాలని యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. మంచి పెద్ద సినిమా అవ్వద్దని నాకు అనిపిస్తుంది.
అంటే naga Chaitanya, sai pallavi వీళ్ళిద్దరు గురించి అంటే ఆ, ఈ గొప్ప క్వాలిటీ ఉంది వీళ్ళలో అని ఇది ఏం చెప్తారు మీరు వాళ్ళిద్దరు గురించి?
గొప్ప క్వాలిటీ అనేది ఏంటంటే వాళ్ళిద్దరు పేర్ ఆఫ్ కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది. ఆ sai pallavi ఏంటంటే యాక్టింగ్ సూపర్ గా ఉంటుంది, న్యాచురాలిటీ.
న్యాచురాలిటీ అంటారు.